ఒక వ్యక్తి దేవాలయంలో పనిచేస్తూ దేవాలయం శుభ్రం చేయడం అతని పని. భక్తులు ఇచ్చిన దానధర్మాల నుండి పూజారి కొంత డబ్బు అతనికి పారితోషికంగా ఇస్తాడు. అతని జీవితం చాలా కష్టంగా ఉండేది. అతను చాలా పేదవాడు. తినేందుకు సరిపడా ఆహారం దొరకడమే అతనికి పెద్ద సమస్య. అతను తన పని చేసుకుంటూ దేవుడిపై తన బాధలను తరచూ చెప్పేవాడు. ఒకరోజు దేవుడి విగ్రహాన్ని చూస్తూ అతను ఇలా అన్నాడు. దేవుడా, నీ జీవితం ఎంత సులువుగా ఉంది. నువ్వు ఇక్కడ ప్రశాంతంగా నిలబడి ఉంటావు. నా జీవితం చూడు, ఎంత కష్టంగా ఉంది. నా పని ఎంత కష్టమో. రోజు మొత్తం శ్రమించి కేవలం తినడానికి సరిపడా డబ్బు సంపాదిస్తున్నాను. నీలా ప్రశాంతంగా ఉండగలిగితే బాగుండేది. ఇలా అతను మాట్లాడుతున్నప్పుడు విగ్రహం నుండి ఓ స్వరం వినిపించింది. దేవుడు అన్నాడు, నువ్వు అనుకున్నట్లుగా నా జీవితం సులువు కాదు. చాలా పనులు చూడాలి, ఎన్నో కష్టాలు ఎదుర్కోవాలి. ఇది ఎవరికైనా సులువు కాదు. వాడు వెంటనే సమాధానమిచ్చాడు. ఇది ఎంత పెద్ద పని! నేను కూడా నీలా నిశ్చలంగా ఇక్కడ నిలబడగలుగుతాను. దేవుడు నవ్వుతూ అన్నాడు. అలా కాదు. ఇది సహనాన్ని పరీక్షించే పని. నువ్వు దీన్ని తట్టుకోలేవు. ఆ వ్యక్తి పట్టుబడి, నేను చేసి చూపిస్తాను. నన్ను ఒకరోజు నీ స్థానంలో ఉండనివ్వు అని చెప్పాడు. దేవుడు అంగీకరించి, సరే, కాని ఒక షరతు ఉంది. నువ్వు నా స్థానంలో ఉంటున్నప్పుడు ఎవరు ఏం చెప్పినా, ఎటువంటి పరిణామాలు జరిగినా నిశ్చలంగా ఉండాలి. నువ్వు మాట్లాడకూడదు అని అన్నాడు. వాడు అంగీకరించాడు. దేవుడు వ్యక్తి జీవితాన్ని జీవించేందుకు బయలుదేరాడు. వ్యక్తి విగ్రహం స్థానంలో నిలబడి నిశ్చలంగా ఉండాల్సి వచ్చింది. ఒకరోజు దేవుడిగా మొదట ఒక ధనవంతుడు దేవాలయానికి వచ్చాడు. దేవుడా, నేను కొత్త ఫ్యాక్టరీ ప్రారంభిస్తున్నాను. దయచేసి ఆశీర్వదించి ఈ ఫ్యాక్టరీ బాగా నడవాలని చూడాలి అని ప్రార్థించాడు. అలాగే నమస్కరించే సమయంలో అతని వాలెట్ నేలపై పడిపోయింది. వెంటనే ఒక పేదవాడు దేవాలయానికి వచ్చాడు. దేవుడా, నాకు అన్నం తినడానికి కూడా డబ్బు లేదు. నా తల్లి అనారోగ్యంతో ఉంది. ఏం చేయాలో అర్థం కావడం లేదు. దయచేసి నాకు సహాయం చేయాలి అని ప్రార్థించాడు. అప్పుడు అతని కంటపడ్డ వాలెట్ తీసుకుని, ధన్యవాదాలు దేవుడా, నీ ఆశీర్వాదంతో నాకు డబ్బు దొరికింది అని చెప్పి వెళ్ళిపోయాడు.
ఇది చూసి విగ్రహం స్థానంలో ఉన్న వ్యక్తి మాట్లాడాలని అనిపించింది. కాని షరతు వల్ల అతను మౌనంగా ఉండాల్సి వచ్చింది. న్యాయం చేయాలనే ఆకాంక్ష. తర్వాత ఒక నావికుడు దేవుడిని ప్రార్థించేందుకు వచ్చాడు. అప్పటికి ఆ ధనవంతుడు పోలీసులతో వచ్చి, ఈ నావికుడే నా వాలెట్ దొంగిలించాడు అని ఆరోపించాడు. పోలీసులు నావికుడిని అరెస్టు చేయబోతున్నప్పుడు విగ్రహంలో ఉన్న వ్యక్తికి ఆ సహించలేకపోయాడు. ఆ నావికుడు దొంగ కాదు, వాలెట్ తీసుకున్నవాడు పేదవాడు అని చెప్పాడు. దేవుని పాఠం. సాయంత్రం దేవుడు తిరిగి వచ్చి ఆ వ్యక్తి చేసిన పని గురించి విన్నాడు. దేవుడు అన్నాడు, నువ్వు మౌనంగా ఉండాలని చెప్పాను, కానీ మాట్లాడడం ద్వారా నా ప్రణాళికని చెడగొట్టావు అని బాధపడ్డాడు. ఆ ధనవంతుడు చెడు మార్గాల్లో సంపాదించిన డబ్బు పేదవాడికి దొరకడం అతని పాపాలను తగ్గించేది. అలాగే నావికుడిని జైలుకు పంపి జీవితం కాపాడే అవకాశం ఉంది. కానీ నువ్వు అన్ని దానిని చెడగొట్టావు. వినిపించిన దేవుని మాటలతో ఆ వ్యక్తి తన పొరపాటును గ్రహించి తన అవగాహన పరిమితమైనదని అర్థం చేసుకున్నాడు. దేవుడు అన్నాడు, మనకు కనిపించని నిజాలను నేను చూస్తాను, కాబట్టి నాపై నమ్మకం ఉంచు. నీతి. ఈ కథ మనకు చెప్పేది, దేవుడు మనకు అర్థం కాని మార్గాల్లో ప్రణాళికలు చేస్తాడు. మనం ఆవేదనలో ఉన్నప్పుడు దేవుడిపై నమ్మకం పెట్టుకోవడం ముఖ్యం. మనం అనుకున్నది జరగకపోతే అది దేవుని సంకల్పంతో జరుగుతోందని విశ్వసించాలి.